Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈ గత వీడియోలో టమోటా పంటలో కొద్ది వరకు చెప్పుకున్నామండి. తర్వాత వచ్చేది పురుగు మందు వచ్చి ఫిప్రోనిల్ మరియు ఇమిడా అండి. ఇది షణ్ముఖ కంపెనీ వారిదండి. దీన్ని వాడడం వల్ల దోమ, తెల్ల దోమ కానీ ముడత కానీ ఇలాంటివి రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనము కార్బనిజం మ్యాంగోజబ్ అనే దాన్ని వాడుకోవచ్చండి. దీనితో పాటు మరియు సిఓసి అనే దాన్ని మన డ్రిప్పులో వదులుకోవడం వల్ల తెగులు అనేది నివారణకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. సిఓసి స్ప్రేయింగ్ కూడా వాడుకోవచ్చు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ పర్ ఎకరాకండి. అదేవిధంగా మనము తెగులు రాకుండా ఉండడానికి ట్రిప్కోనోజల్ మరియు సల్ఫర్ అని స్ప్రేయింగ్కి వాడుకోవచ్చండి. ఇది డ్రిప్లో కూడా వదులుకోవచ్చు. మన కాయ బాగా షైనింగ్ రావడానికి బోరాన్ ట్వంటీ పర్సెంట్ అని మహాధన్ కంపెనీ వారిది కానీ ఏ కంపెనీదైనా కానీ వాడుకోవచ్చండి. మహాధన్ కంపెనీ అనే కాదు, ఏ కంపెనీ అయినా కానీ బోరాన్ ట్వంటీ పర్సెంట్ వదులుకోవడం వల్ల కాయ షైనింగ్ రావడం కాయ షైనింగ్ రావటం జరుగుతుంది. కాయ షైనింగ్ రావటమే కాకుండా కాయ బాగా పెరగటానికి, కాయ రాలకుండా ఉండటానికి, పూత రాలకుండా ఉండటానికి కూడా బోరాన్ ఎంతగానో సహాయపడుతుందండి. తర్వాత కాయలో కా పురుగు కాయ తొలుచు పురుగు అనేది వస్తుందండి. దాని ఆ టైంలో కొరాజెన్ కానీ షణ్ముఖ కంపెనీ వారి టర్మినేటర్ అని వాడుకోవడం మంచిదండి. అదేవిధంగా కాయి పింజే అన్నీ రావడానికి, అన్నీ బాగా పోషకాలు అన్నీ అందడానికి పోషక్ గోల్డ్ అని మరియు హ్యూమిక్ ఫల్విక్ అమినో యాసిడ్స్ అన్నీ ఉండే రిగైన్ అనే దాన్ని కూడా వాడుకోవచ్చండి. దీన్ని ఎక్కడైనా కానీ హ్యూమిక్ ఫల్విక్ అమినో యాసిడ్స్ అనే కెమికల్ అనేది మైక్రోన్యూట్రియంట్స్ అనేవి దొరుకుతాయండి. దాన్ని వదులుకోవచ్చు. పోషక్ గోల్డ్ అనే దాన్ని కూడా వదులుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు మనం పొందటానికి ఎంతగానో సహాయపడుతుందండి. అదే కాక టమోటా పంటలో అనేక రకాలైన మైక్రోన్యూట్రియంట్స్ని మనము ఉపయోగించుకోవచ్చండి. ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే మ్యాక్స్ మ్యాక్స్ను కూడా వదులుకోవచ్చండి. మా మ్యాక్స్లో అన్ని రకాలైన పోషక విలువలు ఉంటాయి. దాన్ని వదులుకోవడం వల్ల మొక్క అనేది బాగా ఉంటుందండి, ప్రకాశవంతంగా ఉంటుంది. దాని నుంచి మనకి అనేక రకాలైన ఉపయోగాలు ఉంటాయి. అదేవిధంగా టమోటా పంటలో రెండో క్రా రెండో స్ప్రేలో చేసే అంత ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత సెకండ్ కటింగ్ రావడానికి హ్యూమిక్ ఫల్విక్ అమినో యాసిడ్ వల్ల కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు వేస్తాయండి. దాంతోపాటు ఆ ఆ సమయంలో లెజెండ్ స్ప్రే చేసుకోవడం వల్ల కొత్త కొమ్మలు కొత్త కొత్తగా ఉండటమే కాకుండా రెండో కటింగ్కు మంచి ఈ కాయి పింజ రావడానికి లెజెండ్ ఎంతగానో సహాయపడుతుందండి. త తద్వారా రెండు రెండో దాంట్లో కూడా మనము హెచ్పిఎం కంపెనీకి సంబంధించిన రోగర్ని కానీ, షణ్ముఖ కంపెనీకి సంబంధించిన రోగర్ కానీ, ఎఫ్ఎంసికి సంబంధించిన రోగర్ కానీ వాడుకోవడం వల్ల దాంట్లో వచ్చే చిన్న చిన్న చీడ పురుగులు అనేవి నశించిపోతాయండి. ఈ విధంగా మనం టమోటాలో వచ్చే అన్ని రకాలైన తెగులకు నివారణ చర్యలు చెప్పడం జరిగిందండి. ఇంకా రకరకాలైన మందులు, తెగులు మందులు, తెగులు ఉన్నాయండి. వాటిని అన్నింటినీ మనము చెప్పడం జరుగుతుందండి. అవి మ- తర్వాత నెక్స్ట్ సీజన్లో వచ్చే వీడియోలో మనం క- క్లుప్తంగా తెలియ తెలియపరచడం జరుగుతుందండి. Thank you అండి. You have to subscribe Raythu Sayam channel అండి.